మానవ జీవితం అనేది శాస్త్రాలు ఎలా చెప్తున్నారంటే, ఈ శరీరం అనేటువంటి రథానికి ఐదు పంచేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఈ పది ఇంద్రియాలు అనేటువంటి గుర్రాలు కట్టబడి, ఈ యొక్క పది ఇంద్రియాలకి మనసు అనేటువంటి తాడు కట్టి, బుద్ధి అనేటువంటి ఒక రథసారథి ఈ రథాన్ని నడుపుతుంటే జీవాత్మ అనేది ఆ రథంలో ప్రయాణం చేస్తుందంట. అయితే ఈ రథం అనేటువంటిది మన శరీరం అని చెప్పారు. మరి ఈ రథం అనేటువంటి వాహనం బాగుంటేనే కదా మన ప్రయాణం ముందుకు వెళ్తుంది. అది ఆధ్యాత్మిక యాత్రకైనా మన జీవన యాత్రకైనా మీరు ఏ సాధనలో ఉండొచ్చు. సో మీ యొక్క ప్రయాణం ఏదైనప్పటికీ ఆ ప్రయాణం సజావుగా జరగాలంటే మొదట మీ యొక్క శరీరం బాగుండాలి. ఈ శరీరమే మన వాహనం. ఈ వాహనం బాగుంటేనే మన ప్రయాణం ముందుకు వెళ్తుంది. మరి ఆ వాహనం నిండా అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటే ఎట్లా నీ ప్రయాణం జరుగుతుందండి? ఇప్పుడు మీరు అందరూ ధ్యాన సాధన చేయాలని చక్కగా కూర్చున్నారు. నడుము నొప్పి, మోకాలు నొప్పి, మెడ నొప్పి ఉన్నాయి. కొద్దిసేపు కూర్చునేటప్పటికి నడుము లాగుతుంది, కాళ్ళు తిమ్మిర్లు పుడతాయి, మెడ అంతా లాగేస్తూ ఉంటుంది, ఒళ్ళంతా నొప్పులు స్టార్ట్ అవుతాయి. అప్పుడు మీ యొక్క ధ్యాస శ్వాస మీద ఉంటుందా, శరీరం మీద ఉంటుందా? మరి శరీరం మీ సాధనలో లేకపోతే మీ ప్రయాణం ముందుకు ఎలా వెళ్తుంది? ఆసనానే నువ్వు సరిగా చేయలేనప్పుడు ఇక ప్రాణాయామం ఎలా కుదురుతుంది, ఇక ధ్యానం ఎలా కుదురుతుంది? కాబట్టి మొట్టమొదటి సాధనగా శరీర శుద్ధి జరగాలి. ఈ శరీరంలో అనేక అవయవాలు, అనేక రకాలైనటువంటి కండరాలు, ఎముకలు, రకరకాలైనటువంటి డెబ్బై రెండు వేల నాడులతో కూడి ఉందండి ఈ మానవ శరీరం. వీటన్నింటిలో శక్తి ప్రయాణం జరగాలి. వీటన్నింటి యొక్క అమరిక, అన్నిటి యొక్క పనితీరు సక్రమంగా ఉండాలి. అవన్నీ జరగాలంటే దానికి నిర్దేశించబడినటువంటి కొన్ని రకాల వ్యాయామాలని, కొన్ని రకాలైనటువంటి ఆసనాలు మనం చేసినప్పుడు ఈ యొక్క వాహనం అనేది శుద్ధి జరగబడుతుంది. నీ వాహనం ఎప్పుడైతే బాగుపడిందో నీ ప్రయాణం ముందుకు వెళ్తుంది. సరే, ఇప్పుడు మనం వాహనాన్ని అయితే బాగానే తయారు చేసుకున్నాము. మరి దానికి నడవాలంటే ఇంధనం కావాలి కదా. ఇప్పుడు మీ దగ్గర ఒక కారో ఒక మోటార్ వెహికలో ఉంది, బండి అయితే బాగానే ఉంది, మరి అందులో ఇంధనం లేకపోతే ఎట్లా ప్రయాణం జరిగేది? మరి ఆ ఇంధనాన్ని నింపే సాధన ఏది? అదే ప్రాణాయామ. ప్రాణశక్తి యొక్క ప్రయాణం ప్రాణాయామం. ఆ ప్రాణశక్తి నీలోని జీవశక్తికి తోడ్పడుతుంది. ఆ ప్రాణశక్తిని నువ్వు నీ శరీరంలోకి నింపు. అది ఎలా నింపాలి? అనేక రకాలైనటువంటి ఈ శ్వాస ప్రక్రియల ద్వారా నీలోకి నువ్వు ఆ ప్రాణశక్తిని నింపగలిగిన రోజున నీ యొక్క శక్తి నీ శరీరంలో ఒక ఇంధనమై కూర్చుంటుంది. ఎప్పుడైతే నువ్వు నీ శరీరం నిండా ప్రాణశక్తిని నింపావో నువ్వు ఎంతో తేజోవంతంగా, ఎంతో ఉత్సాహంగా, ఎంతో కాలం పాటు నీ యొక్క సాధనాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతావు. అందుకు మనకి ప్రాణాయామ సాధన అని చెప్పారు పెద్దలు. సరే, ఇప్పుడు మనకి వాహనం ఆసనాల ద్వారా శుద్ధి చేయబడింది, దానికి ఇంధనం ప్రాణాయామ ద్వారా ఇవ్వబడింది. ఇప్పుడు మరి ధ్యానం ఎందుకు చేయాలి? గుర్తుపెట్టుకోండి, ధ్యానం అనేది ఒక మార్గం. ధ్యానం అనేటువంటి మార్గం ద్వారా ఆ పరమాత్మ లేదా విశ్వశక్తి అని మీరు ఏదైతే నమ్ముతున్నారో ఆ గమ్యానికి మీరు చేరాలి అంటే ఇప్పుడు నీకు ఒక మార్గం కావాలి. ఈ ధ్యానం అనేక పద్ధతుల్లో చెప్పారు. మీరు ఏ పద్ధతిని ఎంచుకున్నా దాని యొక్క లక్ష్యం అయితే ఒకటే. కాబట్టి ఈ ధ్యాన సాధన నీవు గమ్యంగా ఎంచుకోగలిగిన రోజున, ఆ ధ్యాన సాధన నువ్వు చేయగలిగిన రోజున నువ్వు ఆ పరమాత్మ వద్దకు చేరుకోగలుగుతావు. మరి ఈ పరమాత్మ వద్దకు మనకి దారి చూపేటువంటి మార్గదర్శి ఎవరవుతారు? తనే గురువు. గురువు ఎందుకు మనకు అవసరం? గురువు భగవంతుణ్ణి నీకు చూపిస్తాడు. భగవంతుడు దగ్గరికి నీకు చేరుకునేటువంటి మార్గాన్ని నీకు నిర్ణయిస్తాడు. దగ్గరుండి నీ యొక్క ప్రయాణాన్ని చక్కదిద్ది నిన్ను పరమాత్మ వద్దకు చేరవేస్తాడు. అందుకు గురువు కావాలి మనకి. తులసీదాస్ని ఒక ఆయన అడిగారంట, భగవంతుడు గురువు ఇద్దరు నీకు ఒకేసారి కనిపిస్తే నువ్వు ఎవరికి నమస్కరిస్తావు అని. ఆయన చెప్పారంట, నేను గురువుకే మొట్టమొదట నమస్కరిస్తాను. ఎందుకు? అసలు భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడని నాకు మొట్టమొదట తెలియజేసింది గురువే కాబట్టి. ఆ గురువే లేకపోతే ఆ భగవంతుడు ఎలా ఉన్నాడో నాకేం తెలుసు. కాబట్టి నేను మొట్టమొదట గురువుకే నమస్కరిస్తాను అన్నారంట. కాబట్టి గురువు మనకి మార్గదర్శి. కాబట్టి గురు వాక్యాన్ని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో నీ గమ్యం చాలా తేలికవుతుంది.